kanyarasi ఫలితములు ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములు, చిత్త 1, 2 పాదములు. వీరికి ఆదాయం 5, వ్యయం 6, రాజపూజ్యం 5, అవమానం 2. అన్ని రంగాలలో ఉండే వారికి సమాజంలో గౌరవం లభిస్తోంది. ధన అభివృద్ధి సంపూర్ణంగా ఉంటుంది. అలాగే నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. కొత్తగా తలపెట్టిన పనులు సత్వరమే పూర్తి చేసి ఆశించిన ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్, ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. వ్యాపార వర్గాల వారికి, స్వయం వృత్తుల వారికి ఆదాయం పెరుగుతుంది. తీర్థయాత్రలు, విదేశీయానం, అలాగే కలిసిన వారితో సంప్రదింపులు, భార్య తరపు వారి నుండి సహాయం, కోర్టు వ్యవహారాల్లో జయం. వృత్తిపరంగా ఎదగడానికి ఇది మంచి అనుకూలమైన సమయం. కోర్టు వ్యవహారాలలో విజయం, ఇంక్రిమెంట్ లేదా ప్రమోషన్లు పొందవచ్చు. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. వివాహానికి ఇదే మంచి సమయం. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. కొత్త ఆలోచనలు, విశాల దృక్పథం, సృజనాత్మకత వంటి విషయాలు ప్రభావితం చేస్తాయి. అన్నింటా విజయం. మీ పిల్లల చదువుల విషయంలో చక్కని తోడ్పాటు ఉంటుంది. బంధుమిత్రులతో సత్సంబంధాలు కలిగి ఉంటారు. ప్రత్యర్థులతో పోటీపడి మరీ ముందుకు సాగుతారు. అన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ ఏదో ఒక సంచలనం మాత్రం మీ కుటుంబంలో జరిగే అవకాశం ఉంది. ఒక పెను సంచలనం అనేటువంటిది kanyarasi జాతకంలో కనిపిస్తూ ఉంది. అది మీడియాకి ఎక్కడం అవ్వచ్చు, పోలీస్ కేసు అవ్వచ్చు, ఏదో ఒక సంచలనం, పెను సంచలనం జరుగుతుంది kanyarasi.